మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెల అంతా కూడా ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉన్నాయి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు ఆర్థికంగా ఎలా ఉంటారు నా కుటుంబం ఎలా ఉంటుంది ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్ తోనే అందరూ ఉంటూ ఉంటారు ఇది ప్రతి ఒక్కరు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్నట్టు ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది మళ్ళీ చెప్తున్నాను ప్రతి టీవీ ప్రతి ఒక్క చెప్తూ ఉంటాను నేను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీరు నమ్మిన దైవాన్ని నమ్మండి అయ్యప్ప స్వామి గారిని నమ్మండి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి అలా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గోచార స్థితులు ఎలా ఉన్నాయి దాని ప్రకారం ఫలితాలు అన్ని రోగాల వారికి ఎలా ఉన్నాయని తెలుసుకుంటే కుంభరాశి వారికి సూర్యుడి పదవ స్థానంలో కుజుడు ఎనిమిదో స్థానంలో బుధుడు పదో స్థానంలో గురు మూడో స్థానంలో శుక్రుడు పన్నెండవ స్థానంలో శని రాశి అధిపతిగా రాహు రెండో స్థానంలో కేతు ఎనిమిదో స్థానంలో ఉన్నారన్నమాట కొంచెం మిశ్రమ ఫలితాలని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పవచ్చు ఉద్యోగస్తులకి పనిలో పురోగతి పెరుగుతుంది అదే సమయంలో కోవర్కర్స్ తో మిస్అండర్స్టాండ్ కూడా వస్తుంది చిన్న చిన్న తప్పులు మాత్రమే చేస్తుంటారు దానివల్ల ప్రెజర్స్ పెరుగుతుంది బదిలీ కోసం ఎదురు చూస్తున్న వాడికి ప్రభుత్వంలో జరుగుతుంది కొత్త ఉద్యోగాల అవకాశాలు విస్త్రమంగా ఉన్నాయి ఫోకస్ హార్డ్ వర్క్ మీద చేయండి అన్ని రకాలుగా కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గురు భగవానుడు బాగున్నాడు కాబట్టి చక్కగా ఉంటుంది మార్కెటింగ్ సేల్స్ పెరుగుతుంది మంత్ ఎండ్ లో స్ట్రాంగ్ కలెక్షన్స్ వస్తుంది కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం మంచి అవకాశాలు ఉన్నాయి భారీగా గ్రోత్ పెరిగే ఉన్నాయి ఈ నెల వ్యాపారంలో డిసెంబర్ నెలలో చాలా బాగుంటుంది ఆర్గ్యుమెంట్స్ సడన్ లాసెస్ అవన్నీ కూడా జరిగే అవకాశాలున్నాయి జాగ్రత్త పడండి అనవసర ఖర్చులని గొప్పలకు పోయి ఖర్చులు పెట్టడానికి కాస్త తగ్గించండి పార్ట్నర్షిప్ డిసిషన్ కన్ఫ్యూషన్ గా ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఇంకా ఆర్థికంగా మంచి ఇన్ఫ్లో ఉంటుంది బిజినెస్ నుండి మంచి లాభాలు న్యూ ఇన్కమ్ సోర్సెస్ ఆకస్మిక లాభాలు ఇవన్నీ కూడా వచ్చాయి కానీ లగ్జరీ కంఫర్ట్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు మీకు వచ్చే లాభం అంతా అక్కడ డైవర్ట్ అవుతుంది జాగ్రత్త సడన్ ఎక్స్పెండిచర్స్ వస్తున్నాయి జాగ్రత్త ట్రావెల్ ఖర్చులు పెరుగుతున్నాయి ఇంకా రియల్ ఎస్టేట్లో లో మిశ్రమంగా ఉంది ఇంకా ఇప్పుడు మూమెంట్ లేదు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు కానీ మీ ఇంటిని మరమ్మతులు చేయడం మీ వ్యాపార స్థలాన్ని మరమ్మతు చేయడం అలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇంకా స్వయం ఉపాధి వాళ్ళకి న్యూ కస్టమర్స్ పెరిగే ఉన్నాయి బాగా ఫ్లో ఉంటుంది డైలీ ఇన్కమ్ పెరుగుతుంది కాంపిటేటివ్స్ కూడా ఉంటారు అదే రకంగా దానికి గెలుపు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి సర్వీస్ పీపుల్కి మంచి సెక్టార్ అని కూడా చెప్పచ్చు విద్యార్థులకి మంచిగా పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది ఎగ్జామ్ లో మంచి అవకాశాలు ఉంటాయి త్వరగా నేర్చుకునే శక్తి ఉంటుంది టెక్నికల్ స్టడీస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుంచి మంచి అవకాశాలు ఉన్నాయి అదే సమయంలో ఈ యొక్క సోషల్ మీడియా మీద నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ఆన్లైన్ యూసేజ్ తగ్గించండి బాగా ఉంటారు ఇంకా ఫారిన్ ఉద్యోగస్తులకి ఆల్రెడీ ఉద్యోగం స్థిరపడి అక్కడ ఉద్యోగం పోగొట్టుకుంటూ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం టర్నింగ్ అనుకుంటూ చెప్పచ్చు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు కాస్త మీ స్ట్రెస్ ని కొంచెం తగ్గించండి అన్ని సెట్టుకుంటుంది అన్ని సర్దుకుంటాయి డోంట్ ఓ అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మీకు అద్భుతమైనటువంటి రోజులు ఫిబ్రవరి మార్చి తర్వాత చాలా చాలా అవకాశాలు రాబోతున్నాయి ఇంకా ఆన్ సైట్ ఉద్యోగానికి ఎన్నో రోజులుగా శాంక్షన్ అయ్యి కూడా వెళ్ళలేని వాళ్ళకి జాన్ ఫిబ్రవరిలో గెట్ రెడీ చక్కటి ఉన్నాయి ఇంకా ప్రేమికుల మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్ కు దూరమైన వాళ్ళందరూ ఏకమయ్యే ఉన్నాయి బంధువులు భార్య భర్తల మధ్య సఖ్యత లోపం ఉన్నదంతా కూడాను ఆర్థికమైనటువంటి దృశ్యాలన్నిటి కూడా ఇంట్లో డిస్కస్ చేయడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి ఇల్లు అనేది ఒక ఆనందంగా ఉండడానికి కోసమే కానీ దాన్ని వ్యాపార స్థలంగా మార్చకండి ఇంట్లో లాగే ఉండండి చెప్పకుండా మీ స్త్రీమతికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి మీ స్త్రీ వారికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి చక్కగా ఉంటుంది అద్భుతంగా ఉంటారు ఇక వివాహం కాని వారికి మంచి సంబంధాలు రాబోతున్నాయి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి మార్చి ఏప్రిల్లో శుభవార్త వినే అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీ పిల్లల యొక్క చదువు బాగా పెరుగుతుంది ఆరోగ్యం పట్ల కొంచెం టెన్షన్స్ పెరుగుతూ ఉంటుంది బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది డైజెషన్ చేస్తూ వస్తూ ఉంటుంది కళ్ళకు ఈ ఎడం వైపు ఈ యొక్క కనుబొమ్మల దగ్గర నొప్పి వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కాస్త చెడు అలవాట్లు ఏమైనా ఉంటే కంట్రోల్గా ఉంచుకోండి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం లక్కీ నెంబర్ సెవెన్ మీరు శనివారం శని భగవాను ప్రార్థన చేసుకోవాలి దేహిమే బుద్ధి వైశిస్తుందని అని చెప్పి స్వామివారి దగ్గర ప్రార్థన చేసుకుని శనిష్టనాయన అని చెప్పేసి ఆరోగ్యం కోసం సూర్య భగవాను ప్రార్థన చేయాలి ఆదిత్య హృదయం చెప్పాలి పసుపు కలర్ లో ఉన్నటువంటి ఏ వస్తువైనా కూడా దానం ఇవ్వండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం దగ్గర ప్రార్థన చేయండి ఓవరాల్ మీకు చంద్రాస్తం వచ్చేటప్పటికి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై నిమిషాలు ఉదయం నుండి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలు రాత్రి వరకు రెండున్నర రోజులు చంద్రాస్త్రమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ మీరు అందరూ కూడా మిశ్రమ ఫలితాలను చూస్తూ వ్యాపారంలో మాత్రం అద్భుతం కనబడుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం మా దగ్గర అపాయింట్మెంట్ పొందాలి అని అనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి కరుంగాలి మాల ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం అసలు ఇది నిజమా అని అంటే అవునండి చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరంగాళి కట్టే అంటారు ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరంగాళిగా మారుతుంది ఈ కరంగాళి వృక్షం తమిళనాడు కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక మాల మీ కావాలంటే గమనించి చూడండి పూర్విక రాజపరంపర కోటల్లో ఆ దాళమందిరాలు పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరంగాళి కరెత్వం తయారు చేస్తారు ఎందుకంటే లైఫ్ ఎక్కువ దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని మరి ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది ఆరోగ్యం బాగుపడుతుందండి చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు ఇది దీనివల్ల ఉపయోగం ఏమండి దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులు అయిపోతారు ఐశ్వర్యవంతలు ఒక చిన్న అపోహ ఉంది అలాంటి అంతా వెళ్ళకండి ఆరోగ్యం బాగుందా ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా నెగిటివ్స్ పోయిందా ఐశ్వర్యం వచ్చేసింది కదా అలాంటివి చేయండి తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది ఈ సైజ్ వైజ్గా ఉంటుంది మన దగ్గర సిక్స్ ఎంఎం అను ఎయిట్ ఎంఎం అని టెన్ ఎంఎం అని ఉంటుంది కాలుస్తున్నవారు దాన్ని సంప్రదించండి మరి మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి కొన్ని పాటించక తప్పదు మధుమాంసాలకి దూరంగా ఉండండి ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి మరణాల దగ్గరికి చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది ఈ యొక్క కరుంగాళి మాలి మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు ఇంకా కొంతమంది గొప్పవాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నెంబర్లో వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు దౌర్భాగ్యం అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా గుర్తుపెట్టుకోండి మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం ఎక్కడెక్కడ మనం పూజ చేసాం చండీ హోమం ఎలా సుదర్శన సుదర్శనోమం చేస్తాం మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి ఆ కార్డులోనే ఉంటుంది ఒక నెంబర్ ఆ నంబర్ కాల్ చేసి ఏవండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు అవునండి మేము వీళ్ళ కోసం చేశామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్ ఎవరు అడిగినా చెప్పేస్తారు ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి జాగ్రత్త పడండి జాగ్రత్త పడి తీసుకోండి ఏం చేస్తారు ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం మంత్రాన్ని కూడా జపం చేయండి ఒక ఫోన్ అంటే దానికి ఎలా ఛార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రంతో జపం చేయండి ఈ యొక్క మాల మీకు కావాలి కదా కావాలనుకున్నారు మా కింద నంబర్ ఉంచుతారా ఆ నంబర్కి వాట్సప్ చేయండి నాకు మాల కావాలని మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించి తెలుసుకోండి లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము ఇంకనూ ద్వాదశరాసి ఫలితాలన్నీ కూడాను అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో ఉండాలని అఖిలాండ కొటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం మనం ప్రార్థన చేస్తుంటాం కపిడి తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్లు బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారాల దేవాలయం పొలవి ఉన్నారు స్వామివారు వచ్చి దర్శనం చేసుకుని మీరు తిరుపతికి వచ్చినప్పుడు అందరూ క్షేమంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని దైవాన్ని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్ శర్మ